Welcome to Manam T V. నేను మీ ధనరాజ్. ఈరోజు మా మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే ధన.
సార్, ఈ నెల ముప్పయో తేదీన జగన్ లండన్ నుంచి అయితే రాబోతున్నాడనే వార్త అయితే వస్తుంది. వచ్చిన వెంటనే జగన్ని రఘురామ కృష్ణరాజు ఉన్నారు కదా, అతనైతే జైల్లో పెట్టిస్తాడు అని బయట అయితే టాక్ బాగా నడుస్తుంది. ఒకవేళ నిజంగానే రఘురామ కృష్ణరాజు జగన్ని బెయిల్ క్యాన్సిల్ జైల్లో పెట్టిస్తారా?
జగన్మోహన్ రెడ్డిని రఘురామకృష్ణరాజు జైల్లో పెట్టిస్తాడా? ఇది బేసిక్గా నువ్వు అడగదలుచుకున్న ప్రశ్న. నిజానికి రఘురామకృష్ణరాజుకి జగన్మోహన్ రెడ్డికి మధ్య పెద్ద యుద్ధం నడుస్తుంది.
అవును
డైరెక్ట్గా కాకపోయినా ఇండైరెక్ట్గా ప్రచ్ఛన్న యుద్ధం నడుస్తుంది. యుద్ధం ఇప్పటిది కాదు, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పటి నుంచి నడుస్తూనే ఉంది. ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉండి రఘురామకృష్ణరాజు వాళ్ళ పార్టీ అధ్యక్షుడి మీద యుద్ధం స్టార్ట్ చేశాడు. మామూలు యుద్ధం కాదు అది. సొంత పార్టీలో ఉండే సొంత అధినాయకుడి మీద యుద్ధం ప్రకటించడం అనేది చిన్న విషయం కాదు. అందులో జగన్మోహన్ రెడ్డి చెప్పు చేతల్లో ఉండాల్సిందే ఆ పార్టీ అనుకునేటువంటి రోజుల్లో నేను చెప్పు చేతల్లో ఉండే మనిషిని కాదు, నేను నేను ఇండిపెండెంట్గా ఉంటాను, నేను ప్రజల తరపునే ప్రశ్నిస్తాను, తప్పు నువ్వు చేసినా ప్రశ్నిస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డికి తొడగొట్టినటువంటి వ్యక్తి రఘురామకృష్ణరాజు. ఆ తొడగొట్టడాలు నచ్చవు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి స్టేషన్లో పెట్టి కొట్టించాడు రఘురామకృష్ణరాజు. చంపించాలని ప్రయత్నం చేశాడు, స్వయంగా కొట్టాలని ప్రయత్నం చేశాడు. అంటే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి డైరెక్ట్గా కొట్టాలని అనుకోరు జనరల్గా, కానీ రఘురామకృష్ణరాజుని జగన్మోహన్ రెడ్డి స్వయంగా నేనే కొట్టాలి అనుకున్నాడంట. స్టేషన్కి వెళ్ళి కొడతానంటే సీఎం వచ్చి కొడితే అది వేరే న్యూసెన్స్ అవుతుంది, పబ్లిక్లో ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి మీరొద్దు, మేము కొడతాము, మీకు వీడియో కాల్ చేసి చూపిస్తాము అని పోలీసులు చెప్పి ఆయన్ని శాంతింపజేసి పోలీసులు కొట్టి, అంటే ఎవరినో బయట రౌడీలని స్టేషన్ తీసుకొచ్చి తులసిబాబు లాంటి వాళ్ళని తీసుకొచ్చి ముసుగు లేపించి కొట్టించేసి, కొట్టించిన దాన్ని వీడియో తీసో లేదా వీడియో కాల్ చేసో జగన్మోహన్ రెడ్డి చూపించారంట.
అవును
ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది. ఆ కేసులో ఇప్పటికే ఎవరైతే ముసుగేసుకొని కొట్టాడో తులసిబాబు జైల్లో ఉన్నాడు, విజయపాల్ జైల్లో ఉన్నాడు.
అవును
ఏ వన్గా ఉన్నటువంటి సునీల్ కుమార్ మీద ఎంక్వైరీ నడుస్తూ ఉంది. అంటే అతను ఐపీఎస్ కాబట్టి అతని సిస్టమ్ ప్రకారం అరెస్ట్ చేయాలి కాబట్టి అతని మీద ఫస్ట్ శాఖాపరమైన చర్యల కోసం సస్పెండ్ చేసి కమిటీ వేశారు.
అవును ఏ వన్ ముద్దాయిగా ఉన్నారు కదా సునీల్.
ఏ వన్గా ఉన్నారు, ఏ టూగా సీతారామాంజనేయులు ఉన్నారు, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు.
అవును
ఆనాటి ముఖ్యమంత్రి, వైసీపీ అధ్యక్షులు, పులివెందుల ఎమ్మెల్యే, ఆయన ఏ త్రీగా ఉన్నారు. ఇప్పుడు ఆయన రఘురామ్ గారి కృష్ణరాజు గారి కేసులో మిగతా వాళ్ళు ఎలా విచారణకు వచ్చారో, ఏ వన్ మీద ఎలా ఎంక్వైరీ పడిందో, ఏ ఫైవ్ ఏ సిక్స్ ఎలా అరెస్ట్ అయ్యారో, ఏ ఫోర్ ఎలా పరే పర ఏ ఫోర్ అంటే పరారీ ఉంది, రాము ఆమె కూడా అరెస్ట్ అయ్యేది ప్రభావతి. సో జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారణకు రావాలి, విచారణ ఎదుర్కోవాలి అనేది ఇప్పుడు అందరూ భావిస్తున్న మాట, చట్ట ప్రకారం జరిగే ప్రక్రియ కూడా.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విచారణ పిలిచి అరెస్ట్ చేస్తారు, ఎందుకంటే ఈ కేసులో ఒక్కొక్కరిని అరెస్ట్ చేసుకుంటూ పోతున్నారు కదా. ఏ త్రీగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేస్తారని, ఇప్పటికే విజయపాల్ అప్రూవల్గా మారటానికి రెడీ అయ్యాడు అని, తులసిబాబు కూడా అప్రూవల్గా మారటానికి సిద్ధంగా ఉన్నాడు అని, ఒకవేళ ఏ ఫైవ్ ఏ సిక్స్గా ఉన్నటువంటి విజయపాలు తులసిబాబు కనుక అప్రూవల్గా మారితే ఉన్న వాస్తవాన్ని మొత్తంగా కక్కేస్తే అసలు ఇంకో విషయం కూడా బయటకు వస్తుంది.
అవును.
అసలు ఏ వన్గా ఉన్న సునీల్ కుమార్ కూడా నేను అప్రూవ్గా మారుతా. ఎవడైనా సరే ఆ రోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి శాశ్వతంగా ముఖ్యమంత్రిగా ఉంటాడు, జీవితాంతం జగనే సీఎం అనుకున్నారు వాళ్ళంతా. అలా వాళ్ళని మోటివేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. కానీ జగన్మోహన్ రెడ్డి పోయిన తర్వాత తత్వం బోధపడింది. తత్వం బోధపడి ప్రజాస్వామ్యంలో ఒకడే పాలకుడిగా నిరంతరం ఏమి ఉండడు, ప్రజలు అధికారాన్ని మార్చేస్తుంటారు, ప్రజలు పిచ్చోళ్ళు కాదు అనేది తత్వం బోధపడింది. తత్వం బోధపడిన తర్వాత ఇప్పుడు చేసిన పాపాన్ని ఒప్పేసుకుంటే రేపు పడే శిక్ష నుంచి తప్పించుకోవచ్చు అని ఎవరు కాలుగా మేము అప్రూవ్గా మారుతాం, మేము అప్రూవ్గా మారుతాం అని చెప్పేసి రెడీగా ఉంది.
ఒకవేళ అప్రూ వీళ్ళందరూ అప్రూవల్గా మారితే జగన్ బెయిల్ క్యాన్సిల్ అయ్యి జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా సార్?
జగన్ బెయిల్ క్యాన్సిల్ కావటం నువ్వు అన్న సిబిఐ ఈడీ కేసులో అది కొద్దిగా రాంగ్ ప్రక్రియ, అంత ఈజీ కాదు. అది పక్కన పెట్టేసి అసలు ఆ బెయిల్తో సంబంధం లేకుండా జగన్ జైల్లో పోతాడు రఘురామకృష్ణరాజు గారి కేసులో. ఆ బెయిల్ రద్దు చేయాలని రఘురామకృష్ణరాజు ఒకవైపు సుప్రీంకోర్టులో ఫైట్ చేస్తున్నాడు. ఆ ఆ ఫైటింగ్ వదిలేసాయి, అది లాంగ్ రన్ ఫైటింగ్. కానీ అంత అవసరం లేదు, ఆ శ్రమ అవసరం లేదు. రఘురామకృష్ణరాజుని జైల్లో పెట్టి అది పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించిన కేసులో ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి జైలుకు పోతాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేపించే మగాడిగా మొనగాడిగా రఘురామకృష్ణరాజు మిగిలిపోబోతున్నాడు అనేటువంటిది క్లియర్గా అర్థం కాబోతున్నటువంటి అంశం ఇక్కడ. ఇప్పుడు ఈ యుద్ధంలో అంతిమం గెలుపు రఘురామకృష్ణరాజుదే. జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్నాడు, రఘురామకృష్ణరాజు మీద ఉన్న యుద్ధంలో నేనే గెలిచాను, స్టేషన్లో పెట్టి కొట్టించాను, ఇబ్బందులు పెట్టాను అనుకుంటున్నాడు. కానీ అంతిమంగా రఘురామకృష్ణరాజే గెలుపు కాబోతుంది జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ద్వారా, జైలు జీవితం ద్వారా. ఇప్పుడు నువ్వు కొరియగా రఘురామకృష్ణరాజు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్క ఎత్తుగడ మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రఘురామకృష్ణరాజుని ఆ రోజు వైసీపీ ఎంపీగా ఉన్నప్పుడు ఎంపీగా లేకుండా సస్పెండ్ చేయించారని చెప్పేసి చాలా ప్రయత్నం చేశాడు రఘురామ జగన్మోహన్ రెడ్డి. స్పెషల్ ఫ్లైట్ ఇప్పించి మరి లోక్సభ స్పీకర్ దగ్గరికి పిటిషన్ ఇప్పించడానికి పంపించాడు బాలశౌరి నాయకత్వంలో. ఆ బాలశౌరి కూడా ఇవాళ వైసీపీలో లేడు, అది వేరే విషయం అనుకో. కానీ అది రఘురామకృష్ణరాజు ఎంపీ మీద వెయిట్ వేయించలేకపోయాడు. రఘురామకృష్ణరాజు ఛాలెంజ్ చేశాడు, దమ్ముంటే నీ పార్టీ నుంచి నన్ను సస్పెండ్ చేయని. పార్టీ నుండి సస్పెండ్ చేయలేకపోయాడు. ఒకటి పార్టీ నుండి సస్పెండ్ చేయలేకపోయాడు, ఎంపీ పదవిని తీసేయలేకపోయాడు. రాబోయే కాలంలో అతను ప్రజాప్రతినిధి కాకుండా ఉండాలని చాలా ప్రయత్నం చేశాడు. అది బీజేపీ పెద్దల దగ్గర పోయి కూడా దండాలు పెడతా, దస్కాలు పెడతా, మీరు అతను ఎంపీగా నిలబడాలని కోరుకుంటున్నాడు, ఆ M P seat Narsapuram M P seat ఏదో మీరు అడగండి, మీ పార్టీ నుంచి అడగండి, ఆ రఘురామకృష్ణరాజుకి మాత్రం సీట్ ఇవ్వకండి అని చెప్పి చాలా ప్రయత్నం చేశారు. సరే, ఉన్నట్టే ఆయన అనుకున్నట్టే సీట్ రాలే. సీట్ రాకపోయినా సరే టీడీపీలో ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఎమ్మెల్యేగా పోటీ చేసిన తర్వాత గెలిచాడు. గెలవకుండా ఉండటం కోసం చాలా డబ్బు ఖర్చు పెట్టాడు. అక్కడ ఇండిపెండెంట్ అభ్యర్థిని కూడా నిలబెట్టించాడు. టీడీపీలో నుంచే ఒక రెబల్ అభ్యర్థిని తీసుకొచ్చి అక్కడ నిలబెట్టించే ప్రయత్నం చేశాడు. చాలా డబ్బు ఖర్చు పెట్టారు రఘురామకృష్ణరాజు గెలవకుండా చేయడం కోసం. కానీ రఘురామకృష్ణరాజే గెలిచాడు. రఘురామకృష్ణరాజు గెలిచి ఇప్పుడు అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి పోదా ఉన్నా పోలేని పరిస్థితి. పోయి ఎవరికి అధ్యక్ష అనాలి? అయితే అయ్యన్న పాత్రుని అనాలి, లేదా రఘురామకృష్ణరాజుని అనాలి. వీరిద్దరికీ జగన్మోహన్ రెడ్డి అంటే నచ్చదు. జగన్మోహన్ రెడ్డి వీరిద్దరిని కొట్టించిన వ్యక్తి, వీరిద్దరిని జైల్లో పెట్టించిన వ్యక్తి, వీరిద్దరిని మానసికంగా ఇబ్బంది పెట్టాలని చూసిన వ్యక్తి. కానీ వాళ్ళు హయ్యర్ పొజిషన్ చేరుకున్నారు, జగన్మోహన్ రెడ్డి అధికారాన్ని కోల్పోయారు. వాళ్ళేమో స్పీకరు డిప్యూటీ స్పీకర్గా ఆ చైర్లో కూర్చున్నారు. వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి రాజకీయ జీవితం లేకుండా చేయాలనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏమో పదకొండు సీట్లకే పరిమితమై కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా పరిస్థితి లేకుండా అయిపోయే పరిస్థితిలోకి వెళ్ళిపోయారు. సో కాబట్టి మన సినిమాల్లో ఫస్ట్ విలన్ హీరోని కొట్టగానే బాధపడతాం మనం, అబ్బా కొట్టాడురా అని మామూలుగా హీరో మన కొట్టు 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 విలన్ కొట్టు అని చెప్పేసి స్లోగన్స్ ఇస్తూ ఉంటారు. చివరికి హీరో కొడతాడు, విలన్ని కొడతాడు, ఆ పాత్ర వేస్తాడు, ఆ రకంగా హీరోనే గెలుస్తాడు. ఇక్కడ కూడా అంతే, రఘురామకృష్ణరాజుని కొట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అభిమానులంతా కూడా, ఆ రఘురామకృష్ణరాజు అభిమానులంతా కూడా, ఈవెన్ దో జగన్ వ్యతిరేకులంతా కూడా జగన్ కూడా అలానే చేయాలి, జగన్ కూడా అలానే చేయాలి, జగన్ జైల్లో పెట్టేయాలి, జగన్ జైల్లో పెట్టేయాలని చెప్పేసి కేకలు అరుపులు మనకి వినపడుతూనే ఉన్నాయి బయట.
అవును.
ఆ ఆ కేకలు అరుపులకి రఘురామకృష్ణరాజు గారు క్లోజ్అప్ ఇవ్వబోతున్నారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని జైల్లో పెట్టించే వాడిగా రఘురామకృష్ణరాజు నిలవబోతున్నారు అనేది picture clear.
Okay sir, thank you very much sir.